ఫ్లెక్సీల విషయంలో అంబటి రాంబాబు కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయబట్టే కార్యకర్తలు దాడి చేశారని ఎమ్మెల్యే గల్లా మాధవి పేర్కొన్నారు.
అరండల్పేటలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. కల్తీ లడ్డు విషయాన్ని పక్కదోవ పట్టించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేయబట్టే ప్రజలకు వివరాలు తెలిపేందుకు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశామన్నారు. దానిపై మేము రియాక్ట్ అయిన విధానాన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. అంబటి రాంబాబు వాడిన పదజాలానికి శిక్ష పడాల్సిందేనన్నారు. ఆ గొడవలో మేము ఎవరిని రెచ్చగొట్టి దాడికి ఉసిగొల్పలేదన్నారు. అక్కడికి వచ్చిన వారందరినీ నేను పిలవలేదు, కడుపు మండి వారే వచ్చారని తెలిపారు. మరలా అలాగే మాట్లాడితే మరలా వస్తాం, చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లె ఈశ్వరరావు, గంటా మౌలిక, వందనాదేవి, ఓంకార్, లంకమాధవి తదితరులు పాల్గొన్నారు.
నేను పిలిస్తే రాలేదమ్మా, మీరు గుర్తుపెట్టుకోండి, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. వాళ్ళందరూ నేను పిలిస్తే రాలేదు, రగిలిపోయి వచ్చారు. మీ నాన్నగారు మాట్లాడిన మాటల్ని చెవులారా విని గుండెల నిండా ఆవేశం పెంచుకొని వాళ్ళు వచ్చారు. నేను క్షమాపణ నాకు చెప్పి తీరాలి అని చెప్పి నేను డిమాండ్ చేశాను. మీ ఎమ్మెల్యేలు ఇలా, మీ ఎంపీలు ఇలా, మీ మినిస్టర్లు ఇలా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ఆయన. దేనికైనా బయటకు వచ్చామా? ఏ అలా ఎలా మాట్లాడతారు మీరు అని చెప్పి ఎప్పుడైనా అడిగామా? నన్ను డమ్మీ అంటావా, మీ నాన్న సారీ చెప్పాలి అని మీ నాన్నగారు నేను అడిగానా? మా ఎంపీని ఇలా అంటారా, దీనికి క్షమాపణ చెప్పి తీరాలి అని ఎప్పుడైనా అన్నానా? You crossed your limit. సీఎంని అన్నారు మీరు. రాష్ట్ర ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఇది ఏం మెసేజ్ అండి? ఇలా మాట్లాడచ్చా? ఆ ఆవేశంతో మాట్లాడిన spur of the moment, spur of the moment కాదండి, it's a pre planned event. I'm telling you, it's a pre planned event to just divert the things. ఇష్టం వచ్చినట్టు అక్కడ ఆడవాళ్ళు ఉన్నారా, నాయకులు ఉన్నారా, లేదంటే మహిళా నాయకురాళ్ళు ఉన్నారా, కార్యకర్తలు ఉన్నారా, విచక్షణ కోల్పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే చోటామోటా నాయకులు అయ్యున్నా పట్టించుకునే వాళ్ళం కాదు. మరి మీ నాన్నగారు 40 years in industry, మీరు పుట్టినప్పుడు, మీరు పుట్టిన సంవత్సరానికి ఆయన పాలిటిక్స్లో ఎమ్మెల్యే అయ్యారని మీరు చెప్పారు. మీరు ఆడవాళ్ళేనా, మీ కుటుంబం లేదా, పిల్లలు లేరా ఇలా అడిగారు. ఉన్నారమ్మా, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మేము వ్యాపారంలో ఉన్నాం, మాకు భయం ఉంది, భక్తి ఉంది, పాపభీతి ఉంది, విచక్షణ ఉంది, వివేకం ఉంది, ధైర్యం ఉంది, సాహసం ఉంది, తెగింపు ఉంది, తప్పు చేస్తే ఇది తప్పు అని ప్రశ్నించే తెగువ ఉంది, అన్నీ ఉన్నాయమ్మా. అందులో భాగంగా నిన్న మీరు చేసిన దానికి క్వశ్చనింగ్ అంతే అది. దాన్ని మీరు దాడి అని డైవర్సిఫై చేసుకుంటే ఇంక అంతకంటే గొప్ప విశేషం ఇంకొకటి లేదు. ఇలా మాట్లాడకూడదు కదా. ఇలా కూడా మాట్లాడి మేము ఆన్సర్ క్వశ్చన్ చేయకపోతే మరి మేమేం మెసేజ్ ఇచ్చినట్టు? People will ask us. కార్యకర్తలు అడుగుతారు కాదు, జనాలు అడుగుతారండి. మిమ్మల్ని గెలిపించింది ఎందుకు, ఎలా పడితే అలా మాట్లాడించడానికా అని జనాలు అడుగుతారు.